Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో ఐదవ అధ్యాయమైన కాంతి శృతిదారుల గురించి తెలుసుకుందాం. మీ భౌతిక శరీరంలో విశ్వపు చరిత్ర మొత్తం దాగి ఉంది. భూమి మీద మీ శరీరాల్లో ప్రస్తుతము ఒక పరిణామం సంభవిస్తోంది. ఆ పరిణామం తరువాత మీ శరీరాలు ఆ చరిత్రను పొందుపరుచుకున్న కంప్యూటర్లలాగే తయారవుతాయి. మీ ప్రమేయం లేకపోయినా ఈ జీవజన్యు నిర్మాణం పరిపూర్ణమై తీరుతుంది. అయితే ఆ కార్యములో మీకు సహకరించే అవకాశం ఇవ్వబడింది. అస్తవ్యస్తంగా తయారైన భూమి వ్యవస్థను పూర్వ వైభవంతో పునరుద్ధరించడానికి మీ సృష్టికర్తలు పూనుకున్నారు. ఆ మహత్కార్యం కోసమే మీలాంటి లక్షలాది మందికి భూమి మీద జన్మించే అవకాశాన్ని ఇచ్చారు. అందుకు సరిపడే జన్యు సామర్థ్యం ఉన్న, సంపూర్ణ పరిణితి సంభవించగల కాంతి శృతిని కలిగి ఉన్న శరీరధారులనే మీ తల్లిదండ్రులుగా నిర్ణయించుకుని మీరు జన్మించి ఉన్నారు. జన్మించకముందే జన్యు పరిణితిని ప్రేరేపించే ప్రత్యేక సంఘటనలను, ప్రత్యేక పరిస్థితులను మీరు సృష్టించుకున్నారు. కానీ పుట్టిన తరువాత ఆ విషయాలను మర్చిపోయారు. దివ్యలీలలో మీ పాత్ర ఉన్నదన్న విషయాన్ని గ్రహించడం వల్ల మీ జన్యువుల్లో పరిణామం కొంతవరకు జరిగింది. ప్రస్తుతము ఆ పరిణామం తీవ్రస్థాయిని అందుకోబోతోంది. మీ జన్యువులోని పన్నెండు పోగులు కాంతి సమాచార వలయంలో సజీవమైన తరువాత అవి పన్నెండు చక్రాలతోనూ అనుసంధానింపబడతాయి. ఆ పన్నెండు చక్రాలలోని సమాచారాన్ని మీరు అనువదించగలగాలి. ఈ భూమి మీదకు రాకముందు కూడా మీ పరిణామ క్రమంలో మీరు ఎదుగుతూనే ఉండేవారు. మీ ఇతర జన్మల్లో మహా సంక్లిష్ట సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొని విజయులయ్యేందుకు దృఢ నిర్ణయాన్ని తీసుకునే ప్రస్తుతము మీరు ఈ జన్మలోనికి వచ్చారు. కాంతి శరీరదారులుగా ఆ సామర్థ్యం మీకు ఉంది. పాత వ్యవస్థపై ధ్వజం ఎత్తి నవజగ నిర్మాణాన్ని చేయడమే ఇప్పటి మీ ధ్యేయం. మీరు ఎదుర్కొంటున్న ప్రతిబంధకాలు మీరు సరైన దారిలోనే కొనసాగుతున్నారనే విషయానికి రుజువులు. ఇక్కడ ఉన్న అశేష జనానీకానికి మీకున్నంత జన్యు సామర్థ్యం లేదు. కానీ వాళ్లకు కూడా ఈ భూమి మీద ఓ పరివర్తన జరగబోతుందన్న విషయం గురించి తెలుసు. దాన్ని వీక్షించడానికే సాక్షులుగా వారు జన్మించి ఉన్నారు. మరెందరో ఈ సమయంలో భూమి మీద ఉంటే తమ పరిణితికి కూడా ఎంతో కొంత మేలు జరుగుతుందేమోనన్న ఆశతోనే ఇక్కడ జన్మించి ఉన్నారు.
కేవలం ఈ సమయంలో ఈ భూమి మీద ఉన్నంత మాత్రాన ఎంతో శక్తిని సమీకరించుకోవచ్చు. కాబట్టి ఇక్కడున్న వారందరూ అభినందనీయులే. కాంతిని స్వీకరించడానికి సిద్ధపడుతున్న వారందరి శరీరాలలోనూ పరివర్తన జరుగుతుంది. ఏ రాత్రిపూటో నిద్రలో నుంచి మేల్కొని మీ జన్యు పునరుద్ధరణ జరుగుతున్న విషయాన్ని మీరు బహుశా గుర్తించవచ్చు. మీ జన్యువు ఓ ప్రజ్వలించగల సామర్థ్యం ఉన్న ఒత్తి. నేటి జన్యు శాస్త్రజ్ఞులు మీ జన్యువులో సమాచారం ఉన్న ప్రసరణ వలయంలో లేని ప్రోగులెన్నో ఉన్నాయని తెలుసుకుని ఉన్నారు. వాళ్ళు దానిని వృధా జన్యువు అని అంటున్నారు. అలా వృధాగా నిర్జీవంగా పడి ఉన్న జన్యు ప్రోగులన్నీ మళ్ళీ ఇప్పుడు జాగృతం కాబోతున్నాయి. ప్రాణవాయువు జన్యువును ఉత్తేజితం చేస్తుంది. మీ జన్యువులోని పన్నెండు పోగులు ఉత్తేజితమయ్యి సమాచార వలయంలోనికి చేరుకున్నప్పుడు మీరు పరిపూర్ణులై విశ్వంలోని నాలుగో పరిధిలో కూడా జాగృతమవుతారు. నాలుగు పరిధుల్లోనూ జీవిస్తారు. వృధా జన్యువు ఉత్తేజితమైన వెంటనే మీ కంటిచూపు సామర్థ్యం పెరగడము, మీ చెవి శబ్దగ్రహణ సామర్థ్యం పెరగడము, ఆయుర్వృద్ధి వంటివి జరుగుతాయి. ఇప్పటి జన్యు శాస్త్రజ్ఞులు ఈ త్వరిత జన్యు పరిణామాన్ని ఓ వ్యాధిగా ఊహిస్తూ జన్యు పరిశోధన సాగించేందుకు ప్రభుత్వాల మీద ఒత్తిడిని తీసుకుని వస్తున్నారు. కొన్ని కోట్ల డాలర్లను ఖర్చు చేస్తున్నారు. వాళ్ళు ఊహించే విధంగా ఇది వ్యాధి కాదు, సహజ జన్యు పరిణితే ప్రస్తుతం జరుగుతోంది. ఈ పరిణామ చర్య ఎక్కువగా మీరు నిద్రిస్తున్న సమయాల్లోనే తీవ్రగతిలో సాగుతూ ఉంటుంది. మీలో ఎందరికో నిద్రలేస్తూనే శరీరంలో ఏదో కాస్త మార్పు కలిగినట్లు అనిపించవచ్చు. ఎన్నో పరిణామాలను మీరు ఆశించవచ్చు. ఎన్నో కొత్త సామర్థ్యాలు మీలో కలుగుతాయి. ఎన్నో విషయాలు వాటంతటవే మీకు తెలుస్తాయి. రోదసీ నుంచి వస్తున్న విశ్వశక్తి మీ శరీరంలోనికి ఆకర్షింపబడి మీ జన్యువులోని సమాచారపు ప్రోగులన్నీ ఉద్దీపితం అవుతాయి. నవ్య వలయంలో సర్దుకొని సమీకరించుకుంటాయి. ఈ పరిణామాన్ని గ్రహించగలుగుతారు మీరు. ఎటు చూసినా అటువంటి పరిణామం కనిపిస్తూ ఉంటుంది. మీరు అధిరోహించగల పరిధులను, అందుకోగల ప్రకంపనాల విస్తృతాలను పెంచేందుకు సంకల్పిస్తున్న సృష్టికర్త ప్రణాళిక మీ శరీరపు కణజన్యువుల్లోని పన్నెండు పోగుల జన్యువు పురి పన్నెండు చక్రాలతో అనుసంధానింపబడేందుకు అనుగుణంగానే జరుగుతుంది. ఈ పన్నెండు చక్రాలలో ఏడు మీ శరీరంలోనూ మిగతా ఐదు శరీరం బయట ఉన్నాయి. సమాచార వ్యవస్థ అనుసంధానింపబడే పద్ధతి ఇదే. మానవుల్లో కొందరు పన్నెండు చక్రాలను అధిగమించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కానీ సాధారణంగా మానవుడి ప్రజ్ఞ పన్నెండు చక్రాలను అధిగమించగల తీవ్రతను సంతరించుకోదు. జత పోగుల జన్యువు పన్నెండు పోగుల పురిగల జన్యువుగా పరిణమిస్తే ఓ అత్యంత మహత్పూర్ణమైన పరిణామక్రమాన్ని అందుకున్నట్లే అవుతుంది.
పన్నెండు జన్యుపోగులు జాగృతమవుతున్న కొద్దీ మానవుడి అంతర్విజ్ఞానం పెరుగుతూ ఉంటుంది. తనకు నేర్పబడిన విషయాల కంటే ఎక్కువ పరిజ్ఞానాన్ని అతడు అందుకుంటాడు. ఆ అంతర్విజ్ఞానమే ఆత్మజ్ఞానం. భౌతిక శాస్త్ర జ్ఞానాల కన్నా ఎంతో గొప్ప జ్ఞానం మరొకటి ఉందని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. దాన్ని విశ్వసించండి, తెలుసుకోండి, అర్థం చేసుకోండి. ఆధ్యాత్మిక ప్రపంచాన్ని తెలుసుకోవటానికి భౌతిక ప్రపంచమే ఆధారం. ఆధ్యాత్మిక జగత్తులో ఆత్మ తన పరిణామక్రమంలో ప్రజ్ఞాన సమాచార ప్రభంజనానికి అత్యంత చేరువలో ఉంది. ఎంతో శక్తి మీకు ఉచితంగా అందుబాటులోకి రాబోతోంది. ఆ శక్తిని గ్రహించే సామర్థ్యము మీ జన్యుప్రోగుల్లో నిక్షిప్తమై ఉన్న కాంతి సమాచారంతో వెలుగొందగల కోట్లాది సూక్ష్మ కేసరాలలో ఉన్నాయి. శరీరంలోని ఏడు చక్రాలతో పనిచేయడం కష్టసాధ్యమైన పనేమీ కాదు. దానిని అందుకునేందుకు మీరు అనుమతించుకోగలిగితే ఆ ఏడు చక్రాలను మీరు తడిమి చేత్తో ముట్టుకుని కూడా చూసుకోవచ్చు. మొదటి మూడు చక్రాలు సజీవంగా ఉండేందుకు, లైంగికానికి, జ్ఞానేంద్రియాల అవగాహనకు సంబంధించినవి. నాలుగవ చక్రం హృదయ చక్రం, కరుణకు, సర్వస్వ స్వీకారానికి సంబంధించినది. ఐదవది గళచక్రం, సంభాషణకు సంబంధించినది. ఆరవ చక్రం మూడవ కన్నుకు అంటే జ్ఞాననేత్రానికి సంబంధించినది. ఏడవ చక్రం శిరోపరిభాగానికి సంబంధించినది. భౌతిక సంబంధాలను ఇది అధిగమించిన స్థాయిలో ఉంటుంది. మిగిలిన ఐదు చక్రాలలోకి మీరు చేరుకున్నప్పుడు వాస్తవంలో ఉన్నాయా లేవా అనిపించే విషయాలను వ్యక్తీకరించేందుకు ఎంతో పరిశ్రమించాల్సిన పరిస్థితి నెలకొని ఉంటుంది. ఎనిమిదవ చక్రం మీ వాస్తవ ఉనికికి అతి సమీపంలోనే, మీ శిరస్సుకు పన్నెండు అంగుళాల దూరంలో, లేకపోతే మరి కాస్త దూరంలో ఉంటుంది. తొమ్మిదవ చక్రం కూడా శరీరానికి సమీపంలోనే కొద్ది అడుగుల దూరంలో ఉంటుంది. తొమ్మిది జన్యు పోగులు సమాచార వలయంలో సజీవం కాగానే ఈ తొమ్మిదవ చక్రం ఈ పర్యావరణాన్ని ఆక్రమించి భూచక్రంగా పిలువబడుతూ సమాచార వ్యవస్థ ఆవరణగా ఉంటుంది. పదవ, పదకొండవ, పన్నెండవ చక్రాలు మరింత దూరాల్లో ఉంటాయి. పదవ చక్రంతో అనుసంధానింపబడినప్పుడు అది సౌర కుటుంబంతో సమాచార ప్రసార గ్రాహక సామర్థ్యాలను పొంది ఉంటుంది. పదకొండవ చక్రం మీ విశ్వాన్నంతా ఆక్రమించి ఉంటుంది. పన్నెండవ చక్రం మీ విశ్వానికి ఆవల ఉండి బ్రహ్మాండములో ఓ దిశ ప్రదేశంతో అనుసంధానింపబడి ఉంటుంది.
మీ శరీరాలలోని స్వీయ చక్రాలలాగే మీ శరీరం బయట ఉన్న చక్రాలు కూడా సమాచార గ్రాహక ప్రసార కేంద్రాలే. వీటి నుంచి మీకు సమాచారం అందుతూ ఉంటుంది. ఆ సమాచారాన్ని అనువదించుకుని అవగాహన చేసుకున్నప్పుడు మీ జీవితం మహోన్నత స్థాయిని అందుకుంటుంది. మీరు సొంతగా నిర్ణయించుకున్న ప్రణాళికతోనే భూమి మీదకు వచ్చారు. ఎప్పుడు ఎక్కడ ఏ పనిని ఎలా చేయాలో నిర్ణయించుకునే వచ్చారు. ఆ ప్రణాళికను ఆచరణలో పెట్టి మీ ఆత్మాతిశయాన్ని మీరు సాధిస్తారు. కాంతిధారులైన మీకు ఆ ఆచరణ అత్యంత సులభంగా సంకల్ప మాత్రాన సాగుతుంది. మీ శుభేచ్ఛ ఎంత తీవ్రతరంగా ఉంటుందో అంత శీఘ్రంగా మీ పరిణితి సంపూర్ణమవుతూ తక్కిన యావన్మందికి మార్గదర్శకంగా ఉంటుంది. ప్రస్తుతం మీ భూమి విస్తరిస్తున్న అనేక వాస్తవాలకు ఆలవాలంగా తయారవుతూ ఉంది. ఈ వాస్తవాల లోతుల్లోకి వెళ్ళి జీవించాలనుకుంటున్న మీరు ముందుగా మీ స్వభావపు లోతుల్లోకే వెళ్ళి ఓ సంపూర్ణ అవగాహనను సాధించాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నాన్ని మీరు అత్యల్ప కాలంలోనే చేయాల్సి ఉంటుంది. కొద్ది గంటల తీవ్ర మనశ్శోధన, విశ్లేషణలతో కొన్ని దశాబ్దాల మానసిక పరిణితిని మీరు సాధించాలి. ఆ సామర్థ్యాన్ని సంతరించుకునే మీరు భూమి మీదకు వచ్చారు. పట్టుదలతో ప్రయత్నించడమే మీ ప్రస్తుత కర్తవ్యం. వాస్తవాలు మీకు అర్థం కాకుండా అడ్డుపడుతున్న సత్యరక్షకులు ఎందరో మీకు అనేక విఘ్నాలను కలిగిస్తూ ఉంటారు. ఆ విఘ్నాలనన్నింటినీ మీరు అధిగమించి తీరాలి. మీలో కొందరు తమ బాల్యంలో ఇతర గ్రహ గ్రహవాసులతో గడిపిన జ్ఞాపకాలను మళ్లీ ప్రస్తుతం గుర్తు చేసుకోగలుగుతారు. ఏకకాలంలో విభిన్న వాస్తవాల్లో ఉంటున్న మీ విభిన్న జీవితాలు మీ స్ఫురణకు వస్తాయి. అంటే ముఖ్యంగా భూమి మీద మీ మొదటి పన్నెండు సంవత్సరాలలోని వివిధ వాస్తవాల్లో మీరు చరించిన అనుభవాలు. మీ వర్తమానపు శరీరాన్ని, వ్యక్తిత్వాన్ని, జీవితాన్ని మీరు అత్యంత సామర్థ్యంతో అతి తక్కువ వ్యవధిలో పరిపూర్ణంగా అవగతం చేసుకోవాలి, అధ్యయనం చేయాలి. ఈ చర్య మీ జన్యువులోని పన్నెండు పోగుల వలయాన్ని సంపూర్ణంగా పునర్నిర్మింపచేసి, పునరుజ్జీవింపచేసి విభిన్న వాస్తవాలలో మీ ఉనికిని సుసంపన్నం, పరిపూర్ణం చేస్తుంది. ఈ ఆత్మావలోకన అధ్యయనంలో మీరు హేతువాదానికి, సత్య నిర్ణయాలకు, మనఃకృత నిర్ణయాలకు కట్టుబడిపోయి ఉండకూడదు. అన్ని వాస్తవాలను యథాతథంగా స్వీకరించగలిగే మనఃపరిణితిని మీరు అవశ్యంగా అలవరుచుకోవాలి. ఓ ఇరుకు మనస్తత్వంలో చిక్కుకుపోకూడదు. మీ వ్యక్తిత్వ పరిధులను సువిశాలంగా, విస్తృతంగా నిర్మించుకోవాలి. నా స్వభావం ఇంతే అనే సంకుచిత పరిధిలో మీరు ఉండిపోకూడదు. ఈ ప్రయత్నంలో మీరు గతంలో మీ అంతరంగంలో నిర్మించుకున్న అభిప్రాయాలు, సిద్ధాంతాలు, అవగాహనలు అన్నీ అంతరించిపోయి ఓ నిజమైన సత్యదృక్పథం మీలో ఏర్పడుతుంది.
అన్ని వాస్తవాలలో మీ ఉనికి గురించిన ప్రజ్ఞానం పరిపూర్ణ స్ఫురణకు వస్తుంది. సత్యంలో మీరు ఎవరో మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. ఈ మహత్కార్యంలో మీరు ఒంటరివారు కారు. సంపూర్ణ ప్రజ్ఞ మీలో ఏర్పడేందుకు మీకు సహాయం అందుతుంది. మీరు సంపూర్ణ ఆత్మదారులు అని మేము అంటూనే ఉన్నాము. ఇదివరకు అనేక వాస్తవాలలో కొనసాగి ఉన్న మీ వ్యక్తిత్వాలన్నీ ప్రస్తుతము ఈ సమయంలో మీలో కేంద్రీకృతమవుతాయి. మీ అనేక వ్యక్తిత్వాల సుడులు అన్నీ వెనుతిరిగి వచ్చి మీలో కేంద్రీకృతమవుతాయి. శక్తి స్వరూపులుగా మీరు తయారవుతారు. ఈ సమయంలో మీరు స్వీకరిస్తున్న ఆనందోత్సాహాలు మీ శుభేచ్ఛ మీద ఆధారపడి ఉంటాయి. ఈ శుభ పరిణామ సంకల్పాలను మీరే చేసుకోవాలి. ఈ పరిణామాన్ని స్వీకరించలేని వారు సహజ ప్రవృత్తిలో సుదీర్ఘకాలంలో కొనసాగి అంతులేని కష్టాలకు లోనవుతూ అతి నెమ్మదిగా అవగాహనను ఏర్పరచుకుంటూ అతి నెమ్మదిగా పరిణితిని సాధించవలసి వస్తుంది. శుభేచ్ఛ ఏర్పడిన వారికి పరిణామ క్రమచర్య అతివేగంగా కొనసాగి సంపూర్ణత అత్యల్ప కాలంలోనే సంభవిస్తుంది. ద్వంద్వాల బంధం నుంచి మీరు విముక్తులవుతారు. ఇష్టాయిష్టాల బంధంలోంచి మీరు విముక్తులవుతారు. మిమ్మల్ని ఆవరించి ఉన్న మాయ తొలగిపోతుంది. ఈ పరిణామ క్రమంలో మీలాంటి ఎందరో మీకు స్నేహితులవుతారు. ఓ అద్భుత సృష్టిని మీరు అవలోకిస్తారు. ఆ అద్భుత సృష్టే ప్రస్తుతపు ప్రణాళిక. విధి మీ జీవితాలను శాసిస్తుందని, జరుగుతున్న సంఘటనలే మీ కర్తవ్యాన్ని నిర్దేశిస్తాయని ఇప్పటివరకు మీకు బోధించబడింది. ఈ మాట ఓ పెద్ద అబద్ధం. సత్యం మీ ఆధీనంలోనే ఉంది. సృష్టి శాసకులు మీరే. మీ జన్యువు మీద సంపూర్ణ అధికారం స్వయంగా మీదే. సర్వ విషయాలలోనూ మీకు స్వేచ్ఛ, స్వయం నిర్ణయాధికారాలు ఉన్నాయి. ఆ విషయం మీకు అర్థమైన వెంటనే మీ జీవితాల్లో ఇతరుల ప్రమేయం అంతరించిపోతుంది. ఈ స్వేచ్ఛా జీవన సీమలో మీరే మీ వాస్తవాల సృష్టికర్తలు. మీ అమాయకత్వం వల్లే మీ జన్యునాశనాన్ని మీరు గతంలో అనుమతించారు. మీ వివేకమే మీ జన్యువులను పునర్నిర్మిస్తుంది. మీ జీవితం బాధ్యత పూర్తిగా మీదే. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఐదవ అధ్యాయమైన కాంతి శృతిదారులు పూర్తయింది. రేపటి నుంచి ఆరవ అధ్యాయమైన చరిత్ర పునరుద్ధర్శనం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.